చాట్ జీపీటీతో వ్యక్తిగత రహస్యాలు పంచుకునే ముందు జాగ్రత్తగా ఉండాలని ఓపెన్ ఏఐ సీఈఓ శామ్ ఆల్ట్మన్ యూజర్లను హెచ్చరించారు. ఓ పాడ్కాస్ట్లో పాల్గొన్న ఆయన ఏఐని యువత ఫ్రెండ్లా, శిక్షకుడిలా భావించి రహస్య విషయాలను కూడా చాట్బాట్తో పంచుకుంటున్నారని తెలిపారు. చాట్బాట్తో చెప్పిన వివరాలేవీ రహస్యంగా ఉండవని, కోర్టులు ఆదేశిస్తే తాము అన్ని విషయాలను వెల్లడించాల్సి ఉంటుందని ఆల్ట్మన్ చెప్పారు. వినియోగదారులతో జరిపే వ్యక్తిగత సంభాషణలను గోప్యంగా ఉంచే అంశంలో కృత్రిమ మేధ ఇంకా పురోగతి సాధించాల్సి ఉందన్నారు. ఓ డాక్టర్ లేదా న్యాయవాదితో జరిపిన సంభాషణకు ఉన్నంత గోప్యత ఏఐ చాటిల్లో ఉండదని ఆల్ట్మన్ తెలిపారు. ప్రస్తుతం chat G P T free, plus, pro అకౌంట్లలో డిలీట్ చేసిన చాట్లను ముప్పై రోజుల్లోపు సిస్టమ్స్ నుంచి పూర్తిగా తొలగిస్తామన్న ఆల్ట్మన్ న్యాయపరమైన చిక్కులు ఎదురైతే మాత్రం వాటిని తీసివేయబోమని పేర్కొన్నారు. కేసులు ఎదురైతే తమ వద్ద ఉన్న పూర్తి సమాచారాన్ని కోర్టుల ముందు బయటపెట్టాల్సి ఉంటుందని చెప్పారు. అందువల్ల చాట్ జీపీటీతో వ్యక్తిగత రహస్య వివరాలు పంచుకునే ముందు పునరాలోచన అవసరమని శామ్ ఆల్ట్మన్ యూజర్లకు సూచించారు.